మురళీమోహన్ గారిని ఎవరైనా ఏమడుగుతారు? 2024 ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన సినిమా వాళ్ళని అవమానించారు అని చెప్పి పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. మా స్టేటస్ తగ్గించారు, సినిమా వాళ్ళ స్టేటస్ తగ్గించారు, సినిమా వాళ్ళని గేటు బయట నించోబెట్టి నడిపించాడు, అసలు పెద్ద పెద్ద టవరింగ్ పర్సనాలిటీని ఏంటి కర్మ ఏంటి ఇట్లా చేస్తారా ఐదని చెప్పి మురళీమోహన్ గారు పలు ఇంటర్వ్యూల్లో జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్రమైన విషం కక్కారు. ఇంకొక రకం చెప్పాలంటే దుష్ప్రచారం. ఆయన 2019 ఎన్నికల ముందు వరకు తెలుగుదేశం పార్టీ ఎంపీ, తెలుగుదేశం పార్టీకి సభ్యుడు. 2019 తర్వాత ఆయన రాజకీయాలకు దూరం అయ్యాడు. సరే, సినిమా వాళ్ళ మీద ప్రేమతోటి ఆయన మాట్లాడాడే అనుకుందాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన సమయంలో సినిమా వాళ్ళందరితో మీటింగ్ ఏర్పాటు చేసిన సందర్భంగా దాదాపు చెప్పిన టైం కంటే గంట గంటన్నర లేట్ అయినా ఈ సినిమా వాళ్ళందరూ పెద్ద పెద్ద టవరింగ్ పర్సనాలిటీలు అని చెప్పుకునే వాళ్ళందరూ కూర్చొని రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారని ఎదురు చూశారు. అప్పుడు మన మురళీమోహన్ గారికి రేవంత్ రెడ్డి గారి పైన కోపం రాల, వీళ్ళ స్టేటస్ అప్పుడు తగ్గినట్టు కాదు. రేవంత్ రెడ్డి గారు వచ్చాక మొట్టమొదట మురళీమోహన్ గారే వంగొంగి వంగొంగి దండాలు పెట్టారు. ఇప్పుడు మురళీమోహన్ గారి స్టేటస్ అనేది తగ్గల. తర్వాత ఇదే మురళీమోహన్ గారు ఈ మధ్య సినిమా వాళ్ళని రేవంత్ రెడ్డి గారు ఇంటికి వస్తే కనీసం వాళ్ళ విశ్వాసాన్ని మొహం కూడా చూడాలి. తర్వాత సినిమా వాళ్ళని వాళ్ళ బయట గార్డెన్లో కూర్చోబెట్టి రేవంత్ రెడ్డి గారు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారు. అప్పుడు సినిమా వాళ్ళకి అది అవమానం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పిలిచి చిరంజీవి గారికి స్వయంగా భారతి గారి చేత్తో వడ్డించి, అన్న మీకేం కావాలన్నా మీకేం కావాలన్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి పలు మీటింగులు అనేది చిరంజీవి గారిని ఇంటికే పిలిపించుకుని మాట్లాడి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మన నా దగ్గరకు వచ్చి మాట్లాడానన్నా మీకేం చేస్తామంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చెడ్డయ్యారు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని ఒక అతను ఈరోజైతే మాత్రం మురళీమోహన్ గారిని ఫోన్ కాల్ అయితే పలకరించడం జరిగింది. ఒకసారి అంటే అది ఆడియో లీక్ అని చెప్పాలా లేకపోతే మామూలు జనరల్ కన్వర్జేషన్ అని చెప్పాలా, చూడండి ఒకసారి ఏం మాట్లాడారు, దాన్ని మురళీమోహన్ గారు రియాక్షన్ చూడండి.
నమస్తే సార్, నా పేరు మనోహర్ అండి. సార్ చిన్న ఇదండి, మొన్న రేవంత్ రెడ్డి గారి దగ్గరికి నిర్మాతలంతా వెళ్ళారు కదా సార్, వాటి మీద మీరు ఎక్కడన్నా ఇంటర్వ్యూ అన్నా ఇచ్చారండి దాని మీద?
లేదే.
అంటే జగన్ గారి మీద అప్పుడు కొద్దిగా డిస్రెస్పెక్ట్ చేశారు అని చెప్పారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి సినిమా వాళ్ళని అన్నారు కదా అప్పుడు.
అవును, అవునండి.
అంటే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా అసలు ఇల్ ట్రీట్ చేయటమే కదా సార్ అది.
నాకు అసలు అవన్నీ నాకు సంబంధం లేదండి. ఇప్పుడు సినిమాల్లో గురించి నేను అది ఆలోచించట్లేదు, సినిమాల్లో లేను కూడా ఇప్పుడు.
కరెక్టేనండి, కానీ మీరు ఇంటర్వ్యూస్ మాత్రం ఇస్తానే ఉన్నారు కదండి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా.
వ్యతిరేకంగా అంటే ఉన్నాయి చెప్తాను, కానీ ఎప్పుడైనా నేను వ్యతిరేకంగానే ఆయన నా పార్టీ కాదని లేనిపోయింది నేను చెప్పను ఎప్పుడు కూడా.
అదే అలా కాదు సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఎందుకు మాట్లాడట్లేదు మరి ఇప్పుడు?
రేవంత్ రెడ్డి గారితో నేనేమో ఇది ఏం జరిగిందని ఆయన ఫిల్మ్
వాళ్ళు గార్డెన్ లో కూర్చోబెట్టారు కదా సార్, తీసుకెళ్లి లాన్ లో కూర్చోబెట్టి మీటింగ్ పెట్టారు.
ఏమండి, నాకు అవన్నీ తెలియదు, నా బిజీల్లో నేనున్నాను, నన్ను I leave, ప్లీజ్ లీవ్ మీ, నాకు సంబంధం లేదు అవన్నీ.
ఆ, okay ఓకే, సరే సరే.
మురళీమోహన్ గారు ఏం చెప్పారంటే, సార్ నాకు అవన్నీ తెలియదు, నన్ను వదిలేయండి ఏమండి, నేనైతే మాత్రం వాటి గురించి ఏం మాట్లాడను, ప్లీజ్ లీవ్ మీ అని చెప్పి మురళీమోహన్ గారు ఫోన్ కట్ చేస్తారు. అంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఏం చేశారని చెప్పి క్వశ్చన్ చేశారంటే, రేవంత్ రెడ్డి గారు ఎంత అవమానించినా మురళీమోహన్ గారికి కనపల్లా. క్లియర్ కట్గా ఈ ఫైనల్ ఆడియో కాల్ అర్థం ఏంటంటే, మురళీమోహన్ గారికి రేవంత్ రెడ్డి గారు ఎంత అవమానించినా కూడా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారు అవమానించకపోయినా అది ఆయనకి అవమానించినట్టే కనపడింది. అంటే ఇక్కడ ఆయనకి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి దగ్గర వ్యక్తి కాబట్టి రాజకీయం చేయరు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి యాంటీ కాబట్టి ఆయన ఒకవేళ ఏం చేసినా కూడా రాజకీయాలకు దూరంగా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేయాలి. ఇది సినిమా వాళ్ళ మీద ప్రేమతోటి నాడు జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేయలే మురళీమోహన్ గారు. ఇది ఒక ఎగ్జాంపుల్. ఈరోజు మరి సినిమా వాళ్ళకే కదా రేవంత్ రెడ్డి గారి దగ్గర అవమానం జరిగింది, అది కూడా ఆయన అడగట్ల. అంటే మనకి ఇక్కడ అర్థం అవ్వాల్సిన మాట ఏంటంటే, మురళీమోహన్ గారికి అంతిమంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఇష్యూస్ ఆయన ఇష్యూస్. ఎంత ఏదైనా సినిమా వాళ్ళ మీద ప్రేమ లేదు, అంతిమంగా రేవంత్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉన్నా చంద్రబాబు నాయుడు గారి కోసమే. అంటే అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి.